రాజన్న ఆలయంలో నూతనంగా నిర్మిస్తున్న అన్నదాత సత్రానికి మంత్రి పొన్నం ప్రభాకర్ భారీ విరాళం ప్రకటించారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు అన్నదాన సత్రం ఏర్పాటు నేటి నుండే అంకురార్పణ చేస్తున్నట్లు చెప్పిన మంత్రి తన కుటుంబ సభ్యుల తరపున 45 లక్షల రూపాయల విరాళం ఇస్తానన్నారు. భవిష్యత్తులో మరింత సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో 35 కోట్లతో నూతనంగా నిర్మించనున్న నిత్యాన్నదాన సత్రానికి రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ భారీ విరాళం ప్రకటించారు. ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్తో కలిసి రాజన్నను దర్శించుకున్న ఆయన ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు. రాజన్న భక్తుల కోసం అన్నదాన సత్రం ఏర్పాటు చేయాలి అనేది తమ సంకల్పమన్నారు. గతంలో ఇచ్చిన హామీలో మేరకు అన్నదాన సత్రం ఏర్పాటుకు నేటి నుండే అంకురార్పణ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే తన వంతు సహాయంగా కుటుంబ సభ్యులందరి పేరుపైన 45 లక్షల విరాళం ఇవ్వనున్నట్లు తెలిపారు. సత్రం నిర్మాణానికి 100 కోట్ల నిధిని జమ చేయాలని నిర్ణయించామని, ఇందుకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. దాతలు ఇచ్చే ప్రతి పైసా దేవాలయంలోనే చెల్లించాలని, ఇందుకు సంబంధించిన త్వరలోనే పక్కా ప్రణాళికలు ఏర్పాటు చేస్తామన్నారు. రాజన్న ఆలయంలో వీఐపీ దర్శనాలకు ప్రాధాన్యత ఉంటుందని, వీఐపీలు అందరూ అన్ని ఆలయాల తరహాలోనే డబ్బులు చెల్లించి మాత్రమే దర్శనాలు చేసుకోవాలని సూచించారు. వచ్చే నెలలో జరిగే మహాశివరాత్రి జాతరకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావాలని ఆయన కోరారు.
అన్నదాన సత్రముకు సంబంధించిన నడవడానికి నిరంతర భవన నిర్మాణం లోపు కొంత ఆర్థిక వనరులు నిరంతరంగా ఎవరి మీద ఆధారపడకుండా, టెంపుల్ డబ్బులను దానిలో వాడకుండా తిరుపతి లాగా అన్నదాన సత్రానికి సంబంధించిన ట్రస్ట్ సపరేట్ ఇక్కడ కూడా ఉంది. దానిలో దాదాపు 20 కోట్ల రూపాయలు ఇప్పటికీ నిల్వ ఉన్నాయి. దాన్ని 100 కోట్లు చేసే బాధ్యత మా జిల్లా ప్రజాప్రతినిధులు అందరిది, మీ అందరిది, ప్రజలది. దానిలో భాగంగా ముందు మేము ఒక బాధ్యత నిర్వహించాలి కాబట్టి అందరికీ స్థానిక శాసనసభ్యుడిగా, ఈ జిల్లా మంత్రిగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, అన్నిటికంటే ఎక్కువ మేము ఈ రాజరాజేశ్వర స్వామిని భక్తులంగా ఎవరైతే డోనార్స్ ఉంటారో, ఇలా ఇంత పెద్ద నక్షత్రము, ఇంత పెద్ద సోమవారము, పౌర్ణమి, ఇటువంటి పుణ్య ముహూర్తాన ఆ కార్యక్రమానికి అంకురార్పణ చేయాలన్న ఆలోచనతోటి దేవస్థానం పేరు మీద బ్యాంక్ అకౌంట్ సంబంధించి పూర్తి రసీదు పొంది ఎక్కడ మధ్య దళారులు ఎవడైనా అటువంటి తప్పుడు జరగకుండా స్పష్టంగా దేవాలయంలో మాత్రమే ఇవ్వమని కోరుతాను.
తలా ఇంతగా 40 లక్షల రూపాయలు ఈరోజు మొదటిగా విరాళం అంటే ఇప్పటికే అన్నదాన సత్రానికి విరాళాలు వస్తున్నాయి, కానీ ఈ లక్ష్యంతో ముందుకు పోయే క్రమంలో 40 లక్షలు ప్రకటించడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వేములవాడ రాజన్న రాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరి ఈ వేములవాడ గడ్డ నుంచి ఎమ్మెల్యేగా ఎంపిక కాబట్టి ఈ అన్నసత్రం ముందుకు నడవాలని చెప్పి కోరుకున్న క్రమంలో నేను కూడా ఉన్నటువంటి సందర్భంలో మా తల్లి, తండ్రి, నా పేరు, మా భార్య, మా కొడుకు పేరు మీద కూడా ఈ ఐదుగురి తరఫున 10 లక్షల రూపాయలు నేను కూడా అన్నసత్రానికి ఈ రోజు నుంచే మరి ప్రకటన చేస్తా ఉన్నా వారి ప్రకారంగా. ఎందుకంటే ఇది ఒక విధానము భక్త సమాజానికి వెళ్ళాలని. ఇంకో